ఓ Janasena నాయకుడు చేసిన ఓవర్ యాక్షన్కి ఇమీడియట్గా Pawan కళ్యాణ్ జోక్యం చేసుకొని ఆయన్ని కంట్రోల్లో పెట్టారట. అది ఎక్కడ జరిగిందంటే తూర్పుగోదావరి జిల్లా పత్తిపాడులో జరిగింది. వాస్తవానికి పత్తిపాడు నియోజకవర్గంలో అక్కడ Janasena ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు ఒక మహిళా డాక్టర్ మీద చాలా దురుసుగా ప్రవర్తించారట. ఈ నేపథ్యంలోనే ఆ వీడియో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి వద్ద జాతీయ రహదారిపై శనివారం రాత్రి ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ప్రత్తిపాడు మండలంలోని తమ్మయ్య బాబు స్వగ్రామం లింగంపర్తికి చెందిన ఇద్దరు గాయపడ్డారు. వారిని ప్రత్తిపాడు పిహెచ్సికి తరలించారు. అప్పుడు డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్ శ్వేత వైద్యం చేస్తున్నారట. ఓ చోటా నాయకుడు తమ్మయ్య బాబుతో మాట్లాడాలి అంటూ వైద్యులకు ఫోన్ ఇచ్చారట. ఫోన్ చేసిన నేత ఎవరో తెలియదని వైద్యురాలు చెప్పడంతో ఆ బాధితురాలు ఆ ఫోన్ పక్కన పెట్టి ముందు వైద్యం చేయడం ప్రారంభించారు. కాసేపటికే ఆ తమ్మయ్య బాబు ఆసుపత్రికి వచ్చారు. నేను ఎవరో తెలియదా, రెస్పాండ్ అవ్వద్దా, ఒళ్ళు దగ్గర ఇట్టుకొని ఉద్యోగం చేయండి, ప్రజలు సొమ్ము తీసుకొని ఉద్యోగాలు చేస్తున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీన్ని మొత్తం వీడియో తీస్తున్న ఆసుపత్రి సిబ్బంది నుంచి ఫోన్లు కూడా లాక్కున్నారు. అందులో వీడియోలు కూడా తొలగించారట. ఇలా ఆసుపత్రిలో గంటకు పైగా గందరగోళం సృష్టించారు. దీంతో సిహెచ్సి సూపరింటెండెంట్ సౌమ్య అలాగే సిబ్బంది వైద్యురాలు శ్వేతకు మద్దతుగా నిలిచారు. మహిళా దినోత్సవం నాడే వైద్యురాల్ని అవమానించారు అంటూ ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో ఆ Pawan కళ్యాణ్ కూడా దగ్గర వరకు వెళ్ళింది ఈ అంశం. ఈ ఘటన మీద చట్ట ప్రకారంగానే ముందుకు వెళ్ళాలి అంటూ Pawan కళ్యాణ్ కూడా సూచించారట Janasena వర్గాలకి. దీనిపై నివేదిక ఇవ్వాలి అంటూ Janasena జిల్లా పార్టీ అధ్యక్షుడు తుమ్మల రామస్వామిని అధిష్టానం ఆదేశించింది. తమ్మయ్య బాబుని వెంట పెట్టుకుని తుమ్మల ప్రత్తిపాడు పిహెచ్సికి వెళ్లారట. అలాగే డిసిహెచ్సి స్వప్న, డి డిహెచ్ డిసిహెచ్ఎస్ స్వప్న, అలాగే సూపరింటెండెంట్ సౌమ్య, డాక్టర్ శ్వేత, ఆమె తల్లి, ఇతర వైద్యుల సమక్షంలో తమ్మయ్య బాబు క్షమాపణ చెప్పారు. అనంతరం ఆయన సస్పెండ్ చేస్తూ పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. నిజంగా ఈ విషయంలో Janasena అధిష్టానాన్ని అయితే మెచ్చుకోవాలి. Pawan కళ్యాణ్ గారు చాలా సీరియస్గా వ్యవహరించారు అనేది. ఎందుకంటే ఆయన ఒక తమ్మయ్య బాబు అనే వ్యక్తి, ఆయన ఏమి ఎమ్మెల్యే కాదు, Janasena ఇన్ఛార్జు. Janasena ఇన్ఛార్జ్ ఇప్పుడు జ అక్కడ నియోజకవర్గంలో ఉన్న అందరికీ తెలియాలని రూల్ ఏం లేదు. అయినా అక్కడ యాక్సిడెంట్ అయ్యి వాళ్ళకి వైద్యం చేస్తుంటే మధ్యలో ఫోన్ తీసుకొని మాట్లాడు అనడం ఏంటి? ఆయన కావాలంటే నేరుగా ఆసుపత్రికి రావాలి, పరామర్శించాలి. ఫోన్ మాట్లాడమని చెప్పి ఎవరో తెలియదంటే నేను ఎవరో తెలియదని గొడవ పెట్టుకోవడం ఏంటి? అక్కడ నీకు మెరుగైన వైద్యం కావాలా, లేదంటే నువ్వు ఎవరో తెలియడం కావాలా అక్కడ? ఇప్పుడు ఇదే చర్చ. అందుకే అధిష్టానం చాలా సీరియస్గా తీసుకుంది. ఇటువంటి వాటిని కంట్రోల్ చేయకపోతే రేపొద్దున ప్రతి నియోజకవర్గంలో కూడా ఇలాంటి సీన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పటికే Janasena మీద ఒక రిమార్క్ ఉంది, చాలా దూకుడుగా వెళ్తున్నారు, ఆవేశంగా వెళ్తున్నారు. అటువంటి వాటిని కంట్రోల్గా ఉండాలి అటువంటి వారిని అని చెప్పి ఎప్పటికప్పుడు Pawan కళ్యాణ్ హెచ్చరిస్తున్నారు. అయినా సరే వీళ్ళ ఆగడాలు ఆగట్లేదు. అందుకే ఈయన మీద ఇమీడియట్గా చర్య తీసుకున్నారు. ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అలాగే ఆ వైద్యురాలికి క్షమాపణ కూడా చెప్పించారు.